ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది ప్రజలు సంవత్సరానికి ఒక రోజున ‘ఎర్త్ అవర్’ పాటిస్తున్నారు. వాతావరణ మార్పులపై ప్రజల్లో అవగాహన పెంచేందుకు దీనిని జరుపుకుంటున్నారు. ఈసారి ఈ నెల ఇరవై మూడవ తేదీన రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు గంటపాటు నిర్వహిస్తున్నారు. ఆ రోజున అందరూ గంటపాటు అవసరం లేని లైట్లను ఆపివేయాల్సి ఉంటుంది. ఎక్కడ మొదలైంది? ఆలోచన ఎవరిది? ఆస్ట్రేలియాలోని సిడ్నీలో రెండు వేల ఏడవ సంవత్సరంలో ‘ఎర్త్ అవర్’ పురుడు పోసుకుంది. World Wide Fund for Nature దీనిని ప్రారంభించింది. వాతావరణ మార్పులపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు ఒక గంట పాటు లైట్లు ఆపివేయాలని పిలుపునిచ్చింది. అప్పటి నుంచి ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఏడాది దీనిని కొనసాగిస్తున్నారు. తొలి పిలుపునకే అనూహ్య స్పందన లభించింది. లక్షలాది మంది ప్రజలు, వేలాది మంది వ్యాపారవేత్తలు ఇందులో భాగస్వాములయ్యారు. ప్రస్తుతం ఇందులో నూట తొంభై దేశాలు భాగస్వామ్యమయ్యాయి. ‘ఎర్త్ అవర్’ వల్ల జరిగేదేంటి? ‘ఎర్త్ అవర్’ వల్ల అవసరం లేని లైట్లు, విద్యుత్ ఉపకరణాల వాడకం గంటపాటు ఆగిపోతుంది. ఈ చిన్న పని భూమిపై పెను ప్రభావాన్ని చూపిస్తుంది. వాతావరణ మార్పులపై ప్రపంచం మొత్తం ఏకమై చేసే పోరాటానికి స్ఫూర్తిగా నిలుస్తుంది. ఇది నిజంగా అవసరమేనా? ‘ఎర్త్ అవర్’ అనగానే గంటపాటు లైట్లు ఆపేస్తే బోల్డంత విద్యుత్ ఆదా అవుతుందన్నది మనకు కనిపించే అంశం మాత్రమే. కానీ దీని ద్వారా ప్రపంచానికి ప్రభావవంతమైన సందేశం వెళ్తుంది. పర్యావరణంపై మనకున్న శ్రద్ధను ఇది భయపెడుతుంది. భవిష్యత్ తరాల కోసం ఈ భూమిని రక్షించాలన్న నిబద్ధతను ఇతరులతో పంచుకునేందుకు, సంఘీభావం ప్రదర్శించేందుకు మంచి అవకాశంగా నిలుస్తుంది. మనమెలా పాల్గొనాలి? ఎర్త్ అవర్లో పాల్గొనేందుకు కష్టపడాల్సిన అవసరం లేదు. చేయాల్సిందల్లా ఇరవై మూడవ తేదీన రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి గంటపాటు అంటే తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు అవసరం లేని లైట్లు, విద్యుత్ ఉపకరణాల ఉపకరణాలను కట్టేయడమే. తద్వారా ఆ సమయాన్ని అద్భుతంగా వినియోగించుకునే అవకాశం కూడా లభిస్తుంది. ఆ గంటలో నక్షత్రాలను ఎంచక్కా వీక్షించవచ్చు. క్యాండిల్ లైట్ డిన్నర్ చేయొచ్చు. బయటకు వెళ్ళి అలా ప్రకృతిని వీక్షిస్తూ ఆరు బయట తిరిగి రావచ్చు.